పిల్లలు అందరూ ఉంటారు.
సరస్వతి పూజలు
మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని వివిధాకార వేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్య శివభూతి శివంకరి
చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర
చరాచర జగన్నాథ చక్రరాజానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ
పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మ స్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానానంద రూపిణి
జ్ఞాన ధ్యేయ రూప ధర్మ ధర్మావివర్జిత విశ్వరూప జాగరణి
శ్రీ బ్రహ్మరూప గోత్రి గోవింద రూపిణి
సంహారిణి రుద్రరూప తిరోధానాకరేశ్వరి సదాశివానుగ్రహత పంచకృత్యపరాయణ
భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి
ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్ర
భువనేశ్వరి అంబికా నాదినిధన హరి బ్రహ్మేంద్ర
పశుపాశ విమోచని స్వమృత శేషపాషాండ సదాచార ప్రవర్తిక
తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాధ్య తను మధ్య తమోపహ
లక్ష్యాద్య చిదేకరసరూపిణి స్వాత్మానంద విభూత బ్రహ్మధ్యానంద సంతతి
పరప్రత్యక్ష రూప పశ్య
ప్రాణనాడి కృతజ్ఞ కామ పూజిత శృంగార సంపూర్ణ జయా జాలంధర స్థిత
ఓడ్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహోయాగ క్రమారాధ్య రహసార్పణ తర్పిత సత్య ప్రసాదిని విశ్వ సాక్షిని సాక్షివర్జిత షడంగ దేవతాయుక్త షాడ్గుణ్య పరి
అంటే ఈ
నమః హరి ఓం మహాగణాధిపతయే నమః. హరి ఓం. ఆరుమిల్లి గ్రామంలో వేయించేసి ఉన్నటువంటి కామాక్షీదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానం నందున దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవోపేతంగా నిన్నటి రోజు నుండి ప్రారంభమై ఈరోజు రెండవ రోజుగా గాయత్రీదేవిగా కామాక్షీదేవి అందరికీ దర్శనమివ్వనున్నది. కావున అందరూ కూడా ఆ గాయత్రీదేవిని దర్శించి అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణలు పొందగలరు. అంతేగాక ఈ గ్రామంలో కామాక్షీదేవి కాంచీపురంలో ఏ విధంగా సింహాసనమై ఒక కాలు పద్మాసనంలో పెట్టుకుని కూర్చుని ఉంటుందో అదేవిధంగా ఈ కామాక్షీదేవి కూడా కూర్చుని ఉంటుంది. భారతదేశం మొత్తంలో 3వ స్థానంలోనో 4వ స్థానంలోనో ఈ కామాక్షీదేవి ఉన్నది. అంతేగాక కామాక్షీదేవి గర్భాలయాన్ని చిద్విలాసము అంటారు. చిద్విలాసము అంటే ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేది అని అర్థము. అమ్మవారి ముఖంలో ఎప్పుడూ నవ్వు పకపకా నవ్వుతున్నట్టు కనపడుతూ ఉంటుంది. అంతేగాక మానవాళి కోరుకున్న కోరికలన్నీ కూడా ఎంత శీఘ్రంగా నెరవేరుస్తుందయ్యా అంటే 9 వారముల పాటు 9 శుక్రవారములు అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యాలు ఏవైనా తీసుకుని 9 ప్రదక్షిణాలు ఎవరైతే చేస్తారో వారందరికీ కూడా ఆ కోరికలు తీర్చుతుంది కామాక్షీదేవి. అటువంటి కామాక్షీదేవికి శరన్నవరాత్రుల్లో ఈరోజు గాయత్రి అలంకారం చేయడం జరిగింది. ఈ గాయత్రీదేవి వేదమాతగా శాస్త్రం చెబుతుంది. వేదాలన్నిటికీ కూడా ఈ గాయత్రీదేవి అధిష్టాన దేవత. ఓం తత్సవిదుః వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. 24 అక్షరములతో గాయత్రీ మంత్రం ఉంటున్నది. ఈ గాయత్రీ మంత్రము ఎన్ని అయితే అక్షరములు ఉన్నాయో ఆ అక్షరములకు ప్రాకారమే ఈ సృష్టి అంతయు కూడా నడుస్తూ ఉంటుందని శాస్త్ర ప్రమాణం. అటువంటి గాయత్రీదేవిని కామాక్షీదేవికి ఉపదేవతగా గాయత్రీదేవిని అలంకారం చేసి ఈరోజు రెండవ రోజు పూజలు చేయడం జరిగింది. ఈ శరన్నవరాత్రుల్లో విశేషంగా అమ్మవారికి శ్రీచక్ర నవావరణార్చన, సామూహిక కుంకుమార్చనాది కార్యక్రమాలు, తదిదాది దేవతా హోమ కార్యక్రమాలు ప్రతినిత్యం 11 రోజుల పర్యంతం కూడా అమ్మవారికి శ్రీచక్రార్చన హోమ కార్యక్రమాలు నిర్వహించడం విశేషం. అంతేగాక అమ్మవారికి సాయంకాల సమయాన్న విశేషంగా సప్తహారతి కార్యక్రమం కూడా ఇవ్వడం చాలా విశేషకరమైనటువంటి విషయం. అంతేకాకుండా అమ్మవారికి రేపు అన్నపూర్ణాదేవిగా కూడా దర్శనమివ్వనున్నది. ఈ 11 రోజుల పర్యంతం అమ్మవారికి తదిరాది రూపములతో అలంకరించి అమ్మవారి యొక్క పూజా కైంకర్యాలు నిర్వహించడం. 11వ రోజు అనంతరం శమీ పూజ, శమీ పూజ అనంతరం మరునాడు తెల్లవారుజామున 3వ తారీఖు 10 గంటల నుండి అమ్మవారి యొక్క గ్రామోత్సవము ఎంతో అంగరంగ వైభవోపేతంగా మేళతాళాలతో అమ్మవారికి గ్రామోత్సవం చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ గాయత్రీదేవిని కామాక్షీదేవిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్ష వీక్షలు పొందగలరు. అంతేగాక అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే అని శాస్త్రం. కావున అమ్మవారిని మన గ్రామము శ్రేయస్సు కొరకై వేడుకుంటూ లోక కళ్యాణార్థమై లోకమంతా సుభిక్షితంగా ఉండాలని, ఎటువంటి వ్యాధులు లోకంలో రాకుండా ఉండాలి అని ఆ కామాక్షిని దేవిని వేడుకుంటూ శరన్నవరాత్రులు చేయడం జరుగుతుంది.